మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 4వ తేదీ అత్యంత శక్తివంతమైన అమావాస్య రాబోతుంది. ఇది ashada amavasya. ఆషాఢ అమావాస్యనే చుక్కల అమావాస్య అంటారు. ఈ ashada amavasya అనేది ఆదివారం రోజున రావటం వల్ల ఆదివారం అమావాస్యగా వచ్చింది. అంతేకాదు, ఇదే రోజు పుష్యమి నక్షత్రం కూడా ఉంది. ఏ ఆదివారం రోజైతే పుష్యమి నక్షత్రం వస్తుందో అది ఎంతో శక్తివంతమైన రోజుగా మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ రోజును రవి పుష్యమి యోగం అంటారు. కాబట్టి ఈ ashada amavasya రోజే ఆదివారం అమావాస్య రవి పుష్యమి యోగం రావటం కొన్ని వందల సంవత్సరాల క్రితం తరువాత వస్తుంది. అందుకే ఇది అత్యంత శక్తివంతమైన అమావాస్య. ఇలాంటి శక్తివంతమైన అమావాస్య రోజు పొరపాటున కొంతమంది వీటిని కొంటుంటారు. మీరు గుర్తుంచుకోండి, అమావాస్య రోజు వీటిని కొన్నారంటే మీ కొంప మునిగినట్లే. అమావాస్య రోజు వీటిని కొంటే ఆ ఇంట్లో వారికి ఎంత కష్టపడినా కలిసిరాదు. ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. అడుక్కు తినే స్టేజ్కి వెళ్తారని మన శాస్త్రాలు చెప్తున్నాయి. శక్తివంతమైన అమావాస్య రోజు వీటిని కొంటే దరిద్రదేవత నేరుగా ఇంట్లోకి ప్రవేశించి మన ఇంట్లో నాట్యం చేస్తుందని, మనం ఇక ఎదగలేమని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి శక్తివంతమైన అమావాస్య రోజు వేటిని కొనకూడదు, వేటిని కొంటే అష్టదరిద్రాలు పడతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అమావాస్య రోజు పితృదేవతల కోసం ప్రత్యేకించబడింది కాబట్టి ఈ రోజు కొన్ని నియమాలు నిబంధనలు కలిగి ఉంటుంది. వాటిల్లో ఒకటి, మీరు అమావాస్య సమయంలో కొన్ని చేయటం, కొన్ని కొన్ని వస్తువులను కొనుగోలు చేయకుండా ఉండాలి. అలా చేస్తే అరిష్టం కలుగుతుంది. ప్రజలు ఈ రోజున శనిదేవుణ్ణి ప్రత్యేకంగా పూజిస్తారు. శాస్త్రాల ప్రకారం చీపురు లక్ష్మీదేవితో ముడిపడి ఉంటుంది. అమావాస్య రోజున చీపురు కొనటం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుందని, అందువల్ల వచ్చే డబ్బు ఆగిపోతుంది. ఇది ఇంట్లో ప్రతికూల శక్తికి ఆజ్యం పోస్తుంది. ఆరోగ్యపరంగా కూడా ఖర్చులకు దారితీస్తుంది. మీ ఇంటికి ధన ప్రవాహం కొనసాగాలన్నా లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి అమావాస్య నాడు చీపురు కొనకండి. అలానే అమావాస్య శనిదేవుడితో సంబంధం కలిగి ఉంది కాబట్టి ఈరోజు మద్యం కొనటం కానీ సేవించటం కానీ చేయకూడదు.
అలా సేవిస్తే ప్రతికూల శక్తి వస్తుంది. ఇలా వచ్చిన ప్రతికూల శక్తి మీ ఇంట్లో చాలా కాలం పాటు చురుకుగా ఉంటుంది. అలానే అమావాస్య రోజు మాంసాన్ని కొనకూడదు. అమావాస్య నాడు మాంసాన్ని కొని తినటం కూడా అశుభం. అమావాస్య సమయంలో ఎలాంటి మాంసాహారాన్ని రుచి చూసినా మీ జీవితంపై ప్రతికూల ప్రభావం పెరుగుతుంది. అమావాస్య వేళల్లో మాంసాహారం తినటం వల్ల శనిదేవుడి ఆగ్రహానికి గురవుతారు. శని మిమ్మల్ని వదలడు. అమావాస్య సమయంలో గోధుమలు, పిండి వంటి ఆహారాలకు దూరంగా ఉండాలి. ముఖ్యంగా అమావాస్య సమయంలో మీరు గోధుమలను కొనుగోలు చేయకూడదు. ఇలా తెలియక అమావాస్య రోజు గోధుమలను కొనుగోలు చేస్తే చెడు ప్రభావం చూపుతుందని అంటున్నారు. అమావాస్య రోజు గోధుమలనే కాదు, గోధుమ పిండి కూడా కొనకూడదు. అలానే అమావాస్య సమయంలో నూనెకు కూడా దూరంగా ఉండాలి. అంటే అమావాస్య రోజు నూనెను కొనకూడదు. కానీ ఈ అమావాస్య రోజు నూనెను కాల్చటం శుభంగా చెప్తారు. ఈ రోజున నూనెను దానం చేయటం మంచిది. ఇది శనితో అనుసంధానింపబడి ఉంటుంది. మీ జీవితంలో శని దోషాన్ని వదిలించుకోవటానికి ఇది సహాయపడుతుంది. అమావాస్య పితృదేవతలను గౌరవించే రోజుగా పరిగణింపబడుతుంది కాబట్టి ఏ విధమైన అలంకరణకు దూరంగా ఉండాలి. అమావాస్య సమయం పితృకర్మకు తగినది. అందుకే ఈ రోజు పూజకు కావలసిన వస్తువులను కొనకుండా ఉండాలని శాస్త్రాలలో సూచింపబడింది. పూలమాల, పుష్పాలు, విగ్రహాలకు వస్త్రాలు వంటివి వాటిని కొనుగోలు చేయకూడదు. కాబట్టి శక్తివంతమైన అమావాస్య రోజున తెలియక వీటిని కొంటే మీ ఇంట్లోకి దరిద్రదేవత ప్రవేశించి కోట్ల నష్టం కలుగుతుంది. కోట్లు ఉన్నవారైనా బెకారిగా మారతారు. మన ఇంట్లో మానసిక సమస్యలు, గొడవలు, చికాకులు ఎదురవుతాయి. కాబట్టి ఈ విషయాలు గుర్తుంచుకొని అమావాస్య రోజు వీటిని అసలు కొనకండి. చుక్కల అమావాస్య వ్రత కథను ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి. వారి అదృష్టం మారి రాజయోగం పడుతుంది. ఇప్పుడు మీరు ఈ కథను వింటున్నారంటే మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. ఎవరైతే ఈరోజు ఈ కథను వింటున్నారో వారి యొక్క జన్మజన్మల పాపాలు మొత్తం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మీ కష్టాలు బాధలు మొత్తం ఈ రోజుతో పోతాయి. మీరు తప్పక వినవలసిన చుక్కల అమావాస్య వ్రత కథను ఇప్పుడు విందాం. ఆగస్టు 4న అరుదైన రోజు. ఈ రోజు చుక్కల అమావాస్యగా జరుపుకుంటాము. ఈ అమావాస్య గురించి ఒక వ్రత కథ ప్రచారంలో ఉంది. విన్నంతనే సకల శుభాలు కలిగే ఈ వ్రత కథను ఇప్పుడు విందాం. శౌనకాది మహర్షులు సూత మహర్షితో ఇలా అంటున్నారు. ఓ సూత మహాముని, భూలోకంలో పాపాలు పెరిగిపోయాయి. ఇలాంటి భూలోకంలో స్త్రీలు తరించటానికి ఏదైనా వ్రతం ఉన్నదా వివరించండి అని వినయంగా అడిగారు. దానికి సూత మహాముని చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడు. ఓ మహామునులారా, మీరు అడిగిన ప్రశ్న చాలా బాగుంది. ఇది మీకే కాదు, సకల మానవులకు ఎంతో ఉపయోగకరమైన ప్రశ్న.
మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం ఉంది. ఒక గొప్ప వ్రతం ఉంది. ఆ వ్రతం పేరే చుక్కల అమావాస్య వ్రతం. పూర్వం ఇదే అనుమానం పార్వతీదేవికి కలిగి పరమేశ్వరుణ్ణి అడిగింది. దానికి పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా తెలియజేశాడు. అదే వృత్తాంతాన్ని ఇప్పుడు మీకు తెలుపుతాను, శ్రద్ధగా వినండి. పూర్వం దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య సౌందర్యవతి, గుణవతి, అంతేకాదు మహాపతివ్రత. వారికి అనుభవించటానికి అన్నీ ఉన్నా లేనిది ఒకటే లోటు, అదే సంతానం. మహాశివుడికి అనేక పూజలు చేశారు. దేవశర్మ శంకరుని గురించి తపస్సు చేయగా అతడి భక్తికి మెచ్చి శంకరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. దానికి దేవశర్మ ఇలా కోరుకున్నాడు. మహేశ్వర, పుత్ర సంతానం లేని మాకు పుత్రుణ్ణి ప్రసాదించమని కోరుకున్నాడు. మహాశివుడు వారి కోరిక ప్రకారం ఇలా అన్నాడు. బుద్ధిమంతుడైన అల్పాయుష్కుడు కావాలా, లేదా బుద్ధిహీనుడైన దీర్ఘ ఆయువు ఉండే పుత్ర సంతానం కావాలా అని ప్రశ్నించాడు. దానికి దేవశర్మ బుద్ధిమంతుడైన పుత్రుడు కావాలి అని కోరుకున్నాడు. దానికి శివుడు తదాస్తు అన్నాడు. కొంతకాలానికి దేవశర్మ భార్య గర్భం ధరించి 10వ మాసంలో పండంటి కొడుకును కన్నది. వానికి సుశర్మ అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతున్న పుత్రుణ్ణి చూసి తల్లి తనలో తాను దుఃఖిస్తూ ఉండేది. దేవశర్మ కుమారుడికి ఉపనయనం చేశారు. సుశర్మ అల్పాయుష్కుడని తెలిసి ఎవరూ పిల్లను కూడా ఇవ్వలేదు. దేవశర్మ దంపతులు ఎంతో విచారించి ఒక బేదపిల్ల తల్లిదండ్రులకు కొంత ధనం ఇచ్చి కుమారుడికి పెళ్లి చేశారు. భర్త జన్మరహస్యం తెలిసిన ఆ పిల్ల ప్రతిదినం గౌరీ పూజ భక్తి శ్రద్ధలతో చేసేది. కొంతకాలానికి సుశర్మ అర్ధరాత్రి అకస్మాత్తుగా మరణించాడు. అతని భార్య తల్లిదండ్రులు శవం మీద పడి ఏడ్చారు. పార్వతీదేవి భక్తురాలు కనుక అతని భార్య ఏడవటం చూడలేక కరుణామయీదేవి ఆమెను లేవనెత్తింది. పైట కొంగుతో కన్నీరు తుడిచి, అమ్మా, విధిని ఎవరూ దాటలేరు. నీవు పూర్వజన్మలో స్నేహితురాలతో కలిసి చుక్కల అమావాస్య వ్రతం చేశావు, ఉద్యాపన చేయలేదు. అందువల్ల నీకు వైధవ్యం కలిగింది. కనుక నీవు ఆలోచించి వ్రతం ఆచరించవలెను. ఏ వ్రతమైనా మొదలుపెట్టి మధ్యలో విడవరాదు. పట్టినదాన్ని సంపూర్ణం చెయ్యాలి. లేకుంటే ఇలాంటి దుఃఖాలే కలుగుతాయి. పగటిపూట భోజనం చేయరాదు, వ్రతం సగం చేయరాదు. నీవు వ్రతం చేసి ఉద్యాపన చేసినచో నీ భర్త తిరిగి జీవించగలడు అంటుంది. ఆ మాట వినగానే సుశర్మ భార్య లేచి తలంటు స్నానం చేసి నియమనిష్టలతో చుక్కల అమావాస్య వ్రతం పూర్తి చేసి ఆ పుణ్యం గౌరీదేవికి ధారపోసింది. వెంటనే చనిపోయిన ఆమె భర్త లేచి కూర్చున్నాడు. తల్లిదండ్రులు, భార్య ఎంతో సంతోషించారు. ఇరుగు పొరుగు బంధువులు మిక్కిలి ఆశ్చర్యపోయారు. సుశర్మ భార్యను అందరూ వ్రత విధానం ఉద్యాపన తెలుపమని అడిగారు. ఆమె వారితో, ఓ పుణ్యస్త్రీలారా, ఆషాఢ బహుళ అమావాస్య రోజు దీపస్తంభ వ్రతం అనగా చుక్కల అమావాస్య వ్రతం చేసుకోవాలి. ఈ వ్రతం వివాహం అయినప్పటి నుండి 9 సంవత్సరాలు నోచుకోవాలి. మొదటి సంవత్సరం, చివరి సంవత్సరం దంపతులకు పూజ చేసి భోజన తాంబూలాలు ఇవ్వాలి. మిగతా సంవత్సరాలు ఆడవారికి తాంబూలాలు ఇవ్వాలి. 9 సంవత్సరాలు వ్రతం పూర్తి అయిన తరువాత వెండి చుక్క, బంగారు చుక్క చేయించి దీపస్తంభముతో సహా వీటిని బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఈ విధంగా ఎవరు ఈ వ్రతం చేస్తారు వారికి సంతాన సౌభాగ్యాలతో సుఖంగా జీవించి అంతకాలమున కైలాసాన్ని చేరగలరు. ఇదే చుక్కల అమావాస్య వ్రత కథ. ఈ పవిత్ర కథను ఎవరైతే విన్నారో ఈ రోజుతో మీకు అదృష్టం పడుతుంది. మీ జన్మజన్మల పాపాలు మొత్తం ఈ రోజుతో పోతాయి. మీ ఇంట్లో వారందరూ దీర్ఘ ఆయువుతో జీవిస్తారు. మీ దరిద్రం మొత్తం ఈ రోజుతో పోయి మీ ఇంట్లో వారికి సకల శుభాలు కలుగుతాయి. అలానే అమావాస్య తిథి గురించి ఈ పవిత్ర కథను ఎవరైతే వింటారో వారికి దోషాలన్నీ తొలగి రాజయోగం పడుతుంది. పూర్వం బ్రహ్మదేవుడు వివిధ రకాల ప్రజల్ని సృష్టించాలనుకున్నాడు. అందుకోసం స్థిరమైన మనసుతో ఆ ప్రజలందరి మూలద్రవ్యాన్ని మనసులో నిలుపుకొని వారిని బయటకు తీసుకురావటం కోసం పరబ్రహ్మని ప్రార్థించాడు. ఆ సమయంలో ధ్యానంలో ఉన్న బ్రహ్మదేవుడి శరీరం నుండి లోపల ఉన్న తన్మాత్రలు పొగ రూపంలో బయటకు వచ్చారు. పొగ రంగులో ఉన్న ఆ దివ్య పురుషులు మేము సోమరసం త్రాగుతామని దేవతలతో అంటూ ఊర్ధ్వలోకం వైపు వెళుతూ ఆకాశంలో కొద్దిసేపు అలా నిలబడ్డారు. అంతలో బ్రహ్మదేవుడు ధ్యానం నుండి లేచి కళ్ళు తెరిచాడు. ఎదురుగా ఆకాశంలో నిలిచిన పురుషులు కనిపించారు. వారిని చూసి, ఓ దివ్య పురుషులారా, మీరు నేటి నుండి భూలోకంలో ఉన్న గృహస్థులందరికీ పితృదేవతలుగా ఉండండి అని ఆజ్ఞాపించాడు. పైన నిలిచిన పురుషుల్లో తల పైకెత్తి నిలిచిన వారు నాందిముఖులు అన్న పేరుతో ప్రసిద్ధి చెందారు. శ్రాద్ధకర్మల్లో వృద్ధి కోసం పితృదేవతల్ని వేదమార్గంలో పూజించాలి. అగ్నిని ముందుంచుకొని నిత్యాగ్నిహోత్రం చేసే విప్రులు నిత్య నైమిత్తిక కామ్యకర్మలు ఆచరించేటప్పుడు పర్వదినాల్లో పితృదేవతల్ని సంతృప్తిపరచాలి. బహి ప్రావరణులు అనగా వెలుపల దర్భల మీద కూర్చుండేవారిని క్షత్రియులు తృప్తిపరచాలి. అలానే నెయ్యి త్రాగేవారిని వైశ్యులు తర్పణాల ద్వారా తృప్తిపరచాలి.
ఇక శూద్రులు బ్రాహ్మణుల్ని అడిగి తమ తల్లిదండ్రుల పేర్లు చెప్పుకొని ఎలాంటి మంత్రవిధానం లేకుండానే పితృదేవతల్ని అర్చించవచ్చు. ఆయా పితృదేవతల తిథులు ఉన్న రోజుల్లో వారిని అర్చించాలి. బ్రహ్మదేవుడు పితృదేవతల్ని పిలిచి వారితో ఇలా అన్నాడు: ఓ పితృదేవతలారా, మానవుల ద్వారా తర్పణాలు పూజలు అందుకుంటున్న మీరు వారి కోరికలు తీర్చండి. ఆయువు, కీర్తి, ధనం, సంతానం, విద్య వంటివి వారికి ప్రసాదించండి అని చెప్పి వారికి దక్షిణాయనం అనే మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఆ విధంగా పితృదేవతలకి మార్గాన్ని ఏర్పాటు చేసి బ్రహ్మ భూత సృష్టిని కొనసాగించాడు. అప్పుడు పితృదేవతలు బ్రహ్మతో ఇలా అన్నారు: ప్రభు, మాకు కూడా ఏదో ఒక తిథిని వృత్తిని అనుగ్రహించు అని కోరారు. దానికి బ్రహ్మదేవుడు వారితో ఇలా అన్నాడు: మీకు అమావాస్య తిథిని కల్పిస్తున్నాను. అమావాస్య రోజు ప్రజలు దర్భలతో, నువ్వులతో, నీళ్లతో మీకు తర్పణాలు ఇస్తారు. తద్వారా మీరు తృప్తి చెంది వృద్ధి పొందుతారు అని వరాన్ని అనుగ్రహించాడు. అలా ఆనాటి నుండి అమావాస్య పితృదేవతలకి అత్యంత పవిత్రమైన తిథిగా నిర్ణయింపబడింది. ఈ కథను మీరు ఈ రోజు వింటున్నారంటే మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే. చుక్కల అమావాస్య అంటే దక్షిణాయనం ఖగోళానికి సంబంధించిన పండుగ కాబట్టి ఆకాశంలో చుక్కలను సూచిస్తూ ఈ చుక్కల అమావాస్య నోము మొదలైంది. అందుకే చుక్కల అమావాస్య పేరుతో నోము నోచుకుంటారు. ఇందుకోసం గౌరీ పూజ చేసి సంధ్యవేళ వరకు నిష్టగా ఉపవాసాన్ని ఆచరిస్తారు. అమ్మవారి ముందు 100 చుక్కలు పెట్టి వాటి మీద 100 దారపు పోగులు ఉంచుతారు. ఆ దారపు పోగులను ఒక దండగా అల్లుకొని మర్నాటి వరకు ధరిస్తారు. సాధారణంగా అమావాస్య, పౌర్ణమి శూన్యతిథులు. ఇలాంటి శూన్యతిథులకు అతీంద్రియ శక్తులు ఉంటాయని మన పెద్దలు చెప్తుంటారు. ఆషాఢమాసంలో చివరి రోజైన చుక్కల అమావాస్యను హిందువులు గౌరీదేవిని పూజిస్తారు. ఇలా ఈరోజు గౌరీదేవిని పూజిస్తే తమ భర్త ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవిస్తారని నమ్మకం. అదేవిధంగా గౌరీ వ్రతాన్ని పెళ్లి కాని వారు చేస్తే త్వరగా పెళ్లి అవుతుందని నమ్మకం. అంతేకాదు, చుక్కల అమావాస్య రోజు కొత్త కోడళ్ళు ఈ రోజు ఉపవాసం ఉండి సాయంత్రం అమ్మవారికి పూజలు చేస్తారు. చుక్కల అమావాస్య రోజు కొన్ని ప్రాంతాల్లో దీపపూజ కూడా చేస్తారు. ఆషాఢమాసం తరువాత రాత్రివేళలు పెరిగి చలి పెరుగుతుంది. అజ్ఞానానికి సంకేతాలు అయినటువంటి చీకటి, చలిని జయించాలంటే దీపం ద్వారా వెలుగు, వెలుగు ద్వారా వేడితో సాధ్యం. అంతేకాదు, దీపం వెలిగే చోట శ్రీ మహాలక్ష్మీదేవి నివసిస్తుంది.
దైవిక శక్తులు ఆ ఇంటిని కాపాడతాయి. దీపారాధన వల్ల మనలోని జ్ఞానం వికసిస్తుంది. ఇలా మన ఇంట్లో దీపం వెలిగించటం వల్ల నరదిష్టి లాంటివి మన ఇంటిపై పడకుండా ఉంటాయి. మహాభారతంలో పాండవులు ఏ పని మొదలుపెట్టినా అమావాస్య రోజే మొదలుపెట్టేవారు. అమావాస్యను అత్యంత పవిత్ర దినంగా వారు భావించేవారు. అంతేకాదు, కొన్ని రాష్ట్రాలలోని ప్రజలు అమావాస్య కోసం ఎదురుచూసి మంచి పనులు మొదలు పెడతారు. తమిళనాడులో అమావాస్యను మంచి రోజుగా, పవిత్ర దినంగా భావించి వారు ప్రత్యేక పూజలు చేస్తారు. మనకు సంపదలను కలిగించే లక్ష్మీదేవికి కూడా అమావాస్య ఎంతో ఇష్టమైన రోజు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఖచ్చితంగా అమావాస్య రోజు లక్ష్మీదేవి పూజ చేయటం చాలా మంచిది. ఈ రోజు ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారి ఇంట్లో అష్టైశ్వర్యాలను, సిరి సంపదలను లక్ష్మీదేవి కలిగిస్తుంది. అమావాస్య రోజు ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించి 18 సార్లు ప్రదక్షిణాలు చేయటం ద్వారా అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి, సకల సంపదలు కలుగుతాయి, ఉన్నత పదవులు వస్తాయి. పెళ్లి కాని వారు ఇలా చేస్తే త్వరగా పెళ్లి అవుతుంది. మన ఇంట్లో సకల శుభాలు కలిగేలా ఆంజనేయ స్వామి ఆశీర్వదిస్తారు. అమావాస్య రోజు పితృదేవతలను తలుచుకొని వారి ఫోటో ముందు వారికి నమస్కరించి దీవించమని ప్రార్థిస్తే ఇంట్లో గొడవలు లేకుండా సుఖ సంతోషాలు ఉండేలా వారు దీవిస్తారు. సిరి సంపదలు కలిగేలా వారు దీవిస్తారు. ఇక అత్యంత పవిత్రమైన చుక్కల అమావాస్య, ఆదివారం అమావాస్య, రవి పుష్యమి యోగం కలిసిన ఈరోజు మీరు గుమ్మానికి రావి ఆకులు కట్టుకుంటే మీ ఇంటికి నరదిష్టి, నరపీడ, నరఘోష పోతాయి. మీ ఇంటిని దైవిక శక్తులు కాపాడతాయి. ఇందుకోసం ఈరోజు 11 రావి ఆకులు సేకరించి ఒక తెల్లటి దారానికి పసుపు పూసి ఆ దారంతో రావి ఆకుల తోరణం చేసి మీ ఇంటి గుమ్మానికి కట్టుకుంటే మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అందరికీ ఎటువంటి దోషాలు ఉన్నా రావి ఆకులు తొలగిస్తాయి. అంతటి శక్తి ఈ యోగానికి ఉంది. కొంతమంది నరదిష్టి, నరఘోష ఇంటికి ఉందని దొంగస్వాముల దగ్గరకు వెళ్ళి లక్షలు తగలేస్తారు. కానీ ఈరోజు 11 రావి ఆకులు సేకరించి మీ ఇంటి గుమ్మానికి రావి ఆకులు కడితే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తిని మొత్తం ఈ ఆకులు లాగేస్తాయి. కాసేపటికి రావి ఆకులు వాడిపోతాయి. అమావాస్య తరువాత ఆ రావి ఆకుల తోరణాన్ని భూమిలో పాతి పెట్టటం లేదా పారే నీటిలో వేయటం చేయాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న సమస్త దోషాలు, నరదిష్టి, నరపీడ, నరఘోష పోతాయి. మీ ఇంట్లో వారి యొక్క సమస్త దిష్టి దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో గొడవలు పోతాయి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత బాగుంటుంది. కాబట్టి లక్షల ఖర్చు అవసరం లేదు. కేవలం ఈ అమావాస్య ఆదివారం రవి పుష్యమి యోగం రోజు రావి ఆకుల తోరణాన్ని గుమ్మానికి కట్టుకుంటే చాలు.
మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. అత్యంత పవిత్రమైన ashada amavasya అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ రోజు తెలిసి కానీ తెలియక కానీ ఈ చెట్టును కేవలం తాకితే చాలు, వారి ఇంట్లో లక్ష్మీదేవి కోట్ల వర్షం కురిపిస్తుంది. ఈరోజు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన వేప చెట్టును ఎవరైతే తాగుతారో వారి ఇంట్లో అమ్మవారు కోట్ల వర్షం కురిపిస్తుంది. వారికి మహారాజయోగం పడుతుంది. ఈరోజు ఎక్కడ వేప చెట్టు కనిపించినా అక్కడకు వెళ్ళి వేప చెట్టును లక్ష్మీ స్వరూపంగా భావించి చెట్టుకు కొన్ని నీళ్లు పోసి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి ఆ చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం వెలిగించి చెట్టును 11 మార్లు తాకితే చాలు, వారి దశ ఈ రోజుతో మారిపోతుంది. కోట్ల వర్షం వారి ఇంట్లో కురుస్తుంది. ఎందుకంటే అమావాస్య అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. పైగా ఈ అమావాస్య ఆదివారం అమావాస్యగా రావటం వల్ల, అలానే పుష్యమి నక్షత్రం కూడా రావటం వల్ల ఈ రోజంటే ఆ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ రోజు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించే వేప చెట్టును తాకితే మన ఒంట్లో దైవిక శక్తులు ప్రవేశిస్తాయి. ఇదంతా చేయటం కుదరని వారు ఈ ఆదివారం అమావాస్య రోజు స్నానం చేసి కేవలం వేప చెట్టును తాకితే చాలు, మీకు అదృష్టం పడుతుంది. మీ తలరాత ఈ రోజుతో మారి కుబేరులవ్వటం ఖాయం. ఈ రోజు ఏ పరిహారం చేసినా కోటి రెట్ల ఫలితాలు వస్తాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలాంటి రోజుకు ఎన్నో శక్తులు ఉంటాయి. ఇంట్లోని ప్రతికూల శక్తులను హరించే శక్తి రాళ్ల ఉప్పుకు ఉంటుందని అంటారు. అయితే మిగతా రోజుల్లో చేసే దానికంటే కూడా రాళ్ల ఉప్పుతో చేసే పరిహారాలు అమావాస్య రోజున చేస్తే మరింత ఎక్కువ ఫలితాలను ఇస్తాయి. సాధారణంగా మన ఇంట్లో మరియు మన ఇంటి చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులు ఏదో ఒక సందర్భంలో వ్యాపించి ఉంటాయి. ఆ విషయం మనకు తెలియదు. ఎప్పుడు వ్యాపించాయి అనేది కనిపెట్టలేము. చాలా సందర్భాల్లో మనం గుర్తించలేము. అలా గుర్తించలేకపోవటం వల్లే మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ నిండిపోయి తరచూ గొడవలు జరగటం, పరస్పర విభేదాలు రావటం, అనారోగ్య సమస్యలు రావటం, ఆర్థిక ఇబ్బందులు రావటం, ఒకరితో ఒకరికి అభిప్రాయ భేదాలు రావటం, అలానే చాలా సునాయాసంగా అయ్యే పని కూడా ఒత్తిడితో పూర్తవటం, ఇలా అనారోగ్య సమస్యలు వంటివి ఎన్నో వస్తూ ఉంటాయి. ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు మనం మన ఇంట్లో ఏదో ప్రతికూల శక్తి ఉందని గ్రహించాలి. అయితే ఈ ప్రతికూల శక్తిని తొలగించుకోవటానికి ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు ఉప్పుతో అనేక విధాలుగా ఇలా చేసి మన ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులను బయటకు వెళ్లేలా చేయవచ్చు. ముఖ్యంగా ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు రాత్రిలోపు ఉప్పుతో మీ ఇంట్లో ఇలా చేయండి. రాళ్ల ఉప్పును తీసుకోండి. ఆ రాళ్ల ఉప్పును కొద్దిగా బకెట్లో నీళ్ళల్లో వేసి ఇల్లంతా తడిగుడ్డతో తుడవండి. ఎంతో శక్తివంతమైన ఈ రోజు ఇలా తుడిస్తే ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులు, దుష్టశక్తులు పోయే అవకాశం 100% ఉంటుంది. అంతేకాకుండా ఒక గ్లాస్ నీటిని తీసుకొని అందులో చిటికెడు ఉప్పును వేసి ఇంట్లో నైరుతి దిశలో ఆ గ్లాస్ నీటిని పెట్టండి. అలా ఉంచి ఆ నీరు రంగు మారినట్లయితే ఆ ఇంట్లో ప్రతికూల శక్తులు ఉన్నట్లే. అలా రంగు మారుతున్న ఆ నీటిని ప్రతిసారి కూడా మార్చివేస్తూ మళ్ళీ ఉప్పు వేసి గ్లాస్ నీటిని నైరుతి మూలన పెడుతూ ఉండాలి. అలా ఆ నీరు రంగు మారనంత వరకు పెట్టాలి. ఎప్పుడైతే నీటి రంగు మారకుండా నీటి రంగులోనే ఉంటుందో అప్పుడు ఆ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ దూరమైనట్లే. అలానే పిడికెడు రాళ్ల ఉప్పును తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఆ బౌల్ను బాత్రూంలో ఒక మూలన పెట్టాలి. అలా ప్రతి 7 రోజులకు ఒకసారి ఆ ఉప్పు మారుస్తూ ఉండాలి. మళ్ళీ మళ్ళీ పెడుతూ ఉండాలి. అలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు మాయమైపోతాయి. ముఖ్యంగా మన ఇంటి ప్రధాన ద్వారం పైన రాళ్ల ఉప్పును తీసుకొని ఒక పిడికెడు రాళ్ల ఉప్పును తీసుకొని ఎర్రగుడ్డలో వేసి మూట కట్టి ఇంటి సింహద్వారం పైన ఆ మూటను ఈ రోజు రాత్రి 12 గంటలలోపు కట్టాలి. అలా కట్టినట్లయితే ఇంట్లో ఎటువంటి చెడు ప్రభావాలు, దుష్టశక్తులు ప్రవేశించలేవు. ఇలా చేసినట్లయితే మన ఇంట్లో ఉండే ప్రతికూల పరిస్థితులన్నీ కూడా క్రమక్రమంగా తగ్గుతూ ఉంటాయి. మన ఇంట్లో సిరి సంపదలు ఎల్లప్పుడూ నిండుగా ఉంటాయి. ప్రతి విషయంలోనూ మనకు ఆత్మవిశ్వాసం అనేది చక్కగా పెరుగుతుంది. అలానే అత్యంత శక్తివంతమైన అమావాస్య రోజు ఏ సమయంలోనైనా మనం స్నానం చేసే నీటిలో చిటికెడు ఉప్పును వేసి స్నానం చేస్తే మన ఒంట్లో ఉన్న దోషాలన్నీ పోతాయి. అలానే శరీర సంబంధమైన, చర్మ సంబంధమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే మన ఇంట్లో వారు ఎప్పుడూ కూడా మానసిక ఆందోళనలకు గురి అవుతూ ఉంటే తప్పకుండా ఈరోజు ఇలా చేయాలి. అది ఏంటంటే 2 పిడికిళ్ల నిండుగా రాళ్ల ఉప్పును తీసుకొని అలానే కాసేపు పట్టుకొని ఉండాలి. అలా కాసేపు పట్టుకొని ఉన్న తరువాత ఆ ఉప్పును పారే నీటిలో వేయాలి, లేదా మీ ఇంట్లో సింకులో వేసి నీటిని వదిలేస్తే సరిపోతుంది. అలా వదిలేసిన తర్వాత కొంతసేపటి వరకు ఆ సింక్ దగ్గరకు ఎవరూ వెళ్ళకూడదు. అలా ఈరోజు చేసినట్లయితే కొద్ది సమయంలో మనకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. దానిని మనం వెంటనే గమనించవచ్చు.
అప్పటి వరకు మన ఒంట్లో ఉన్న నెగటివ్ శక్తులన్నీ పోతాయి. అంతేకాకుండా మనకు అందిన నెలవారీ డబ్బులతో 5 రూపాయలతో మొట్టమొదట ఉప్పును కనుక కొన్నట్లయితే ఇక ఆ నెలవారీ జీతం మొత్తం కూడా దుబారా కాకుండా చక్కగా ఆదా అవుతుంది. ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి రెట్టింపై మీ ఇంటికి వస్తుంది. కాబట్టి ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు ఉప్పుతో మీ ఇంట్లో ఇలాంటి విధి విధానాలు పాటించి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవించండి. ఆదివారం అమావాస్య కలిసి రావటం చాలా అరుదు. ఇలాంటి రోజు కోసం మంత్రసాధనలు చేసేవారు, తాంత్రికులు వేచి చూస్తూ ఉంటారు. ఈ అద్భుతమైన రోజున దిష్టి బాధలు ఎక్కువగా కలవారు, ఆరోగ్యం బాగోలేని వారికి గుమ్మడికాయతో దిష్టి తీసివేస్తే చాలా మంచిది. ఆ దిష్టి ఎలా తీయాలంటే బూడిద గుమ్మడికాయలో కుంకుమ నింపి గుమ్మడికాయ పైన కర్పూరం వెలిగించి మీ యొక్క ప్రాంతీయ ఆచారాన్ని బట్టి దిష్టి తీసి తరువాత గుమ్మడికాయను నేలకేసి కొట్టండి. ఆ గుమ్మడికాయ ముక్కలను బయటకు దూరంగా పడేయండి. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు ఇలా దిష్టి తీసివేస్తే మీకు అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే సర్పదోషం కలవారు, కాలసర్పదోషం కలవారు, సర్పశాపం కలవారు, వివాహం కానివారు, సంతానం కోరుకునేవారు, ఉద్యోగం కోసం వేచి చూసేవారు ఈ రోజున నాగేంద్రస్వామికి అభిషేకం చేయండి. నాగేంద్రస్వామి ముందు దీపం వెలిగించి నాగేంద్రస్వామి విగ్రహాన్ని నీటితో కడిగి పాలతో అభిషేకం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరణ చేసి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి 41 ప్రదక్షిణాలు చేయండి. ఆదివారం అమావాస్య రోజు ఇలా చేస్తే మీరు సమస్యల నుండి బయటపడగలుగుతారు. మన దేశంలో గంగా, యమున వంటి పుణ్యనదులు అనేకం ఉన్నాయి. రామేశ్వరం, కన్యాకుమారి వంటి ప్రాంతాల్లో పుణ్య సముద్ర తీర్థాలు కూడా ఉన్నాయి. ఈ అమావాస్య రోజున ఇలాంటి పుణ్యనదుల్లో, పుణ్యతీర్థాల్లో స్నానమాచరించి పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలని, అలాగే ఈ అమావాస్య రోజు అన్నం, వస్త్రం, బియ్యం, కూరగాయలు దానం చేయాలని మన పెద్దలు చెప్తున్నారు. ఇలా చేస్తే సిరి సంపదలు, సుఖ సంతోషాలు చేకూరుతాయి. కనుక ఈ అమావాస్య రోజు పుణ్యతీర్థాల్లో పితృదేవతలకు తర్పణ ఇచ్చి వారి అనుగ్రహం పొందండి. తోచిన దానాలు చేయండి. నియమనిష్టలతో చేయండి. సకల శుభాలు పొందండి.